అనడానికి గుర్తు శివలింగం మీద ఐదు తలలు వస్తాయి కరించి పడగలు. మధ్యలో ఏనుక్కి ఎలా ఉంటుందో అలా రెండు దంతములు పైకి కనపడుతుంటాయి శివలింగంలో. కింద సాలెపురుగు, మధ్యలో ఏనుగు, ఆ పైన పాము, మూడు కూడా వాసనా బలం చేత ముందు జన్మలలో మనస్సుని సిద్ధం చేసుకోవడం వల్ల ఈ జన్మలో మోక్షాన్ని పొందాయి సుమా అన్న రహస్యాన్ని ఆవిష్కరించినటువంటి క్షేత్రము శ్రీకాళహస్తి. అందుకని ఆ క్షేత్రానికి, దక్షిణ కైలాసానికి ఈ మూడు మోక్షం పొందినప్పటి నుంచి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. ఈ శ్రీకాళహస్తి క్షేత్రం పేరెత్తినప్పుడల్లా మనకి గుర్తొచ్చేటటువంటి వాడు మహానుభావుడు కన్నప్ప. ఓ కన్నప్ప ఆయనది ఒక విచిత్రమైనటువంటి స్వరూపం. అసలు ఆయన పరమశివుని యొక్క చెలికాడు, పరమమిత్రుడు, స్నేహితుడు, కుబేరుడి యొక్క